నమస్తే, నా పేరు దినేష్, మీరు చూస్తున్నారు Telugu Unboxing Therapy. Summer వచ్చేసింది. మీరు ఒక మంచి 1.5 Ton 5 Star AC కొనాలని అనుకుంటున్నారా? అయితే మీరు రైట్ ప్లేస్లో ఉన్నారు. ఈ వీడియోలో టాప్ మోడల్స్ కంపేర్ చేసి వాటిల్లో ఉన్న ఫీచర్స్ చెప్తాను, సో ఎండ్ వరకు చూడండి. ఈ 1.5 Ton ACs 120 to 180 square feet area ఉన్న రూమ్కి అయితే పర్ఫెక్ట్ చాయిస్. 180 స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉన్న రూమ్ అయితే 2 టన్ ఏసీ తీసుకోవడం మంచిది. నేను ఈ వీడియోలో 1.5 Ton 5 Star ఏసీస్ని అయితే కవర్ చేస్తాను, చూడండి. 1.5 Ton 5 Star ACs price ఇండియాలో 43,000 నుండి 48,000 మధ్యలో ఉన్నాయి. మీకు బడ్జెట్ కొంచెం ఎక్కువ అనిపిస్తే 1.5 Ton 3 Star AC అయినా తీసుకోవచ్చు. వాటి ప్రైసెస్ 36,000 నుండి 38,000 మధ్యలో ఉంటాయి. 5 Star ACs తీసుకోవడం వల్ల ఎలక్ట్రిసిటీ ప్రైస్ చాలా తక్కువ వస్తుంది. ఆన్ అన్ యావరేజ్గా per year electricity consumption 780 units అయితే అవుతుంది. అండ్ మనం 3 Star AC కనుక తీసుకుంటే 860 యూనిట్స్ అవుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ friends and family members AC తీసుకుంటుంటే ఈ వీడియోని షేర్ చేయండి, హెల్ప్ అవుతుంది. మీరు ఏసీ ఇయర్లో 6 మంత్స్ కన్నా ఎక్కువ యూస్ చేస్తాం అండ్ నైట్ అంతా కంటిన్యూస్గా వాడుకుంటాము అంటే 5 Star AC తీసుకోవడం చాలా మంచిది. లేదంటే 3 Star AC సరిపోతుంది. ఏసీ కొనేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని నేను ఒక సెపరేట్ వీడియో చేశా, ఆ లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. నేను ఈ వీడియోలో చెప్పే అన్ని ACs చాలా మంచివి. మీ ఏరియాలో సర్వీస్ని బట్టి మీరు ఒక మంచి ఏసీని సెలెక్ట్ చేసుకోండి. నేను సజెస్ట్ చేస్తున్న అన్ని ఏసీస్లో ఈ కామన్ ఫీచర్స్ అయితే ఉన్నాయి. Cooling capacity above 5000 watts, inverter AC, 1 year product warranty, 5 years PCB warranty and 10 years compressor warranty. అన్ని ACs కూడా కన్వర్టబుల్ ఏసీసే. కన్వర్టబుల్ ఏసీ అంటే 1.5 వాట్స్ ఏసీ అయినా కూడా తక్కువ కెపాసిటీతో రన్ చేసుకుని పవర్ బిల్ని సేవ్ చేసుకోవచ్చు. రిఫ్రిజిరెంట్ గ్యాస్ వచ్చి R32, అంటే ఎన్విరాన్మెంట్ ఫ్రెండ్లీ గ్యాస్ని యూజ్ చేస్తున్నారు. నేను సజెస్ట్ చేస్తున్న అన్ని ఏసీస్లో కూడా 100% కాపర్ కాయిల్ కండెన్సర్ అయితే ఉంటుంది అండ్ 4 వే స్వింగ్ కూడా ఉంటుంది. 1.5 Ton 5 Star ఏసీస్లో నా fifth suggestion Bluestar 1.5 Ton 5 Star 2025 model AC. ఈ ఏసీ 5110 వాట్స్ కెపాసిటీతో వస్తుంది అండ్ 5.05 ISEER రేటింగ్తో చాలా మంచి ఏసీ. ఈ ఏసీ కంప్రెసర్ లైఫ్కి లైఫ్ టైం వారంటీ ఉంది, పీసీబీకి 5 ఇయర్స్ వారంటీ ఉంది. ఈ AC smart app and smart speakers ద్వారా కూడా కంట్రోల్ చేసుకోవచ్చు. ఈ ఏసీ ప్రస్తుతానికి 43,990 రూపీస్ అయితే ఉంది అండ్ ఇన్స్టలేషన్కి 1000 రూపీస్ ప్లస్ GST అయితే తీసుకుంటారు. నా సజెషన్స్లో ఇదే లోయెస్ట్ ప్రైస్ ఏసీ, బట్ చాలా మంచి ఏసీ. ఈ 1.5 Ton 5 Star ఏసీస్లో నా fourth suggestion LG 1.5 Ton 5 Star 2025 model AC. ఈ ఏసీ 5000 వాట్స్ కూలింగ్ కెపాసిటీతో వస్తుంది అండ్ 5.2 ISEER రేటింగ్తో చాలా మంచి ఏసీ. ఈ ఏసీ కూలింగ్ కెపాసిటీ కొంచెం తక్కువ ఉన్నా కూడా ఆఫ్టర్ సేల్స్ సర్వీస్ చాలా బాగుంటుంది. అలాగే నాయిస్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అండ్ ఈ ఏసీ ఇయర్కి 744 యూనిట్స్ కన్జ్యూమ్ చేస్తుంది. అన్ని ACs కన్నా కూడా ఇదే తక్కువ.
ఈ ఏసీ డ్యూయల్ ఇన్వర్టర్ టెక్నాలజీతో వస్తుంది. ప్రస్తుతానికి ఈ ఏసీ 46,990 రూపీస్ ఉంది అండ్ ఇన్స్టలేషన్కి 1200 రూపీస్ ప్లస్ GST తీసుకుంటారు. ఈ ఏసీ 2025 మోడల్ వచ్చింది. బట్ 2024 మోడల్కి 25 మోడల్కి అయితే డిఫరెన్స్ ఏమీ లేదు. ఈ 1.5 Ton 5 Star ఏసీస్లో నా third suggestion Panasonic 1.5 Ton 5 Star 2025 model AC. ఈ ఏసీ 5100 what cooling కెపాసిటీతో వస్తుంది అండ్ 5.2 ISEER రేటింగ్తో చాలా మంచి ఏసీ. ఈ ఏసీ మిరే స్మార్ట్ కనెక్టివిటీతో వస్తుంది. అంటే మనం రిమోట్గా కూడా ఈ ఏసీని కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఇది 7.1 కన్వర్టబుల్ ఏసీ. సో మనకి నచ్చిన కెపాసిటీ తోటి ఈ ఏసీని ఆపరేట్ చేసుకుని పవర్ బిల్ని కూడా సేవ్ చేసుకోవచ్చు. ఈ ఏసీ కరెంట్ ప్రైస్ వచ్చేసి 44,990 రూపీస్. ఇన్స్టలేషన్కి 1200 రూపీస్ ప్లస్ GST తీసుకుంటారు. ఒకవేళ మీ రూమ్ 170 స్క్వేర్ ఫీట్ కన్నా ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు నేను సజెస్ట్ చేస్తున్న టూ ఏసీస్లో ఒకటి తీసుకోండి. ఎందుకంటే ఇప్పటిదాకా చెప్పిన ACs actual capacity around 1.43 ton to 1.48 ton వరకు ఉంటుంది. బట్ ఇప్పుడు నేను చెప్తున్న టూ ACs కూడా యాక్చువల్ 1.5 Ton ACs. ఈ 1.5 Ton 5 Star ఏసీస్లో నా second suggestion Hitachi 1.5 Ton 5 Star Sumo heavy duty 2025 model AC. ఇది 5422 what cooling కెపాసిటీతో వస్తుంది అండ్ 5.1 ISEER రేటింగ్తో ఈ AC one of the top recommended ACs అని చెప్తాను. ఎందుకంటే మీ రూమ్ సైజ్ కొంచెం ఎక్కువ ఉన్నా, అంటే up to 190 square feet ఉన్నా కూడా ఈ ఏసీ చాలా ఈజీగా కూల్ చేయగలదు. ఈ ఏసీ కూడా మనం స్మార్ట్ ఫోన్ అండ్ స్మార్ట్ స్పీకర్స్తో కంట్రోల్ చేయొచ్చు. ఈ ఏసీ కెపాసిటీ చాలా ఎక్కువ ఉండడం వల్ల మనకి ఇయర్కి 823 యూనిట్స్ అయితే కన్జ్యూమ్ చేస్తుంది. బట్ మనకి తక్కువ కెపాసిటీకి అడ్జస్ట్ చేసుకుని కూడా వాడుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ ప్రస్తుతానికి 48,500 రూపీస్ ఉంది అండ్ ఇన్స్టలేషన్కి 700 రూపీస్ ప్లస్ GST తీసుకుంటారు. ఈ 1.5 Ton 5 Star ఏసీస్లో నా top recommendation Daikin 1.5 Ton 5 Star AC. ఈ ఏసీ మనకి అన్ని ఫీచర్స్ని కూడా పర్ఫెక్ట్గా బ్యాలెన్స్ చేస్తూ మంచి ప్రైస్కి వస్తుంది. ఈ ఏసీ 5280 what cooling capacity తోటి 5.2 ISEER rating తోటి 2025లో నా టాప్ రికమెండేషన్ ఏసీ. ఈ ఏసీ మనకి 780 యూనిట్స్ కన్జ్యూమ్ చేస్తుంది ఇయర్కి. ఈ ఏసీ నాయిస్ లెవెల్స్ కూడా చాలా తక్కువ ఉంటాయి. అంటే 30 dB కన్నా తక్కువ నాయిస్ తోటి ఈ ఏసీ అయితే వస్తుంది. ఈ ఏసీ ప్రస్తుతానికి 45,550 రూపీస్ అయితే ఉంది అండ్ ఇన్స్టలేషన్కి 1500 రూపీస్ ప్లస్ GST అయితే తీసుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన అన్ని ACs 3 Star మోడల్లో కూడా ఉన్నాయి. వాటి లింక్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తున్నా. వాటి ప్రైస్ కొంచెం తక్కువ ఉంటుంది, క్లిక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. నా సజెషన్స్లో 1.5 Ton AC మంచి బడ్జెట్లో తీసుకోవాలి అని అనుకుంటే బ్లూ స్టార్కి వెళ్ళండి. Latest technology with 7.1 convertible AC with best price తీసుకోవాలి అని అనుకుంటే Panasonic తీసుకోండి. మీకు best service and low noise and low power consumption AC తీసుకోవాలి అని అనుకుంటే LG తీసుకోండి.
అండ్ మీకు 160 to 190 square feet ఉన్న రూమ్కి తీసుకోవాలి అని అనుకుంటే Hitachi AC తీసుకోండి. అండ్ అన్ని ఫీచర్స్ని బాగా బ్యాలెన్స్ చేస్తూ ఉండాలి, ఒక మంచి పర్ఫెక్ట్ 1.5 టన్ ఏసీని ఎంజాయ్ చేయాలి అని అనుకుంటే Daikin ఏసీని తీసుకోండి. ఈ వీడియో ద్వారా మీరు ఒక మంచి ఏసీని సెలెక్ట్ చేసుకోగలరు అని అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా, సజెషన్స్ కావాలన్నా నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి. మంచి డీల్స్ కోసం మా WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వండి. లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.